అందరికీ నమస్తే అండి. నంద్యాల జిల్లాలో 2024లో జరిగిన ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ వాళ్ళు గెలవడానికి చాలా కష్టపడ్డారు. అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆ 5 ఏళ్ల పరిపాలనలో చేసిన తప్పులు, స్వయం కృతాపరాధాలతో పాటు తెలుగుదేశం పార్టీ వాళ్ళ శ్రమ, వాళ్ళు క్యాడర్ మెయింటైన్ చేయడానికి ఆ 5 ఏళ్లలో వాళ్ళు పడిన కష్టం, కేసులు ఎదుర్కోవడం, డబ్బులు పడ్డం ఎంత కలిసి ప్లస్ ఎన్నికల్లో గాలి విపరీతంగా రావడంతో నంద్యాల లాంటి జిల్లాలో శ్రీశైలం, నందికొట్కూరు, పాణ్యం, ఆళ్ళగడ్డ, నంద్యాల లాంటి ప్రాంతాల్లో గెలవగలిగారు. కానీ గెలిచిన తర్వాత ఆ జిల్లాలో ఏ ఒక్కరూ కూడా స్థిరంగా వాళ్ళ పని వాళ్ళు చేసుకోవట్లే. ఎక్కడ విపరీతమైన కరప్షన్, గ్రూపులు, సొంత కార్యకర్తలను వేధించడం, సొంత పార్టీ వాళ్ళని వేధించడం, ఇవన్నీ జరుగుతూనే వస్తున్నాయి. అడపదడప పార్టీ పెద్దలకు చేరుతున్నాయి. ఈ క్రమంలోనే నిన్న ఏం జరిగింది? శ్రీశైలం నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్యే మాజీ మంత్రి ఏరాసు ప్రతాప్ రెడ్డి గారిని ప్రస్తుత ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి గారి వర్గీయులు కొట్టారు, దాడి చేశారు. అండ్ అక్కడ ఎంపీ బైరెడ్డి శబరి గారిని కూడా అడ్డుకున్నారు. కార్యక్రమం జరగకుండా చాలాసేపు గొడవ చేశారు. దీనిలో ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు అని జడ్జిమెంట్ చేయడానికి నేను ఈ వీడియో చేయట్లేదు, కానీ యాక్చువల్లీ జరిగిన విషయాన్ని ఉన్నదన్నట్టు పోసుకొచ్చినట్టు చెప్పాలి. వాళ్ళు ఎమ్మెల్యే గారు వర్గం ఏం చెప్తారు, అసలు ఎమ్మెల్యే గారు రాని కార్యక్రమంలో మీరు ఎలా పార్టిసిపేట్ చేస్తారు అంటారు. ఎమ్మెల్యే గారు ఎందుకు రాలేదు? ఎమ్మెల్యే గారికి సమాచారం లేక రాలేదా? ఆయన ఎవరైనా రావద్దంటే రాలేదా? ఒక సిట్టింగ్ ఎమ్మెల్యే, అధికార పార్టీ సిట్టింగ్ ఎమ్మెల్యేకి చెప్పకుండా, సమాచారం లేకుండా ఎంపీ గారు ప్రోగ్రాం పెడతారా? పెట్టరు కదా. ఒక మాజీ మంత్రి ఇంటికి వెళ్తారా? వెళ్ళరు కదా. సో ఇక్కడ ప్యూర్లీ ఇనీషియల్గా ప్రీప్లాన్డ్గా జరిగిన దాడి అని అనుమానించవచ్చు. ఎందుకంటే ఆ కార్యక్రమం ఏంటంటే ఆత్మకూరు ఆ ప్రాంతంలో సెంట్రల్ గవర్నమెంట్కి చెందిన ఒక ప్రోగ్రాం అది. దివ్యాంగులకు పరికరాల పంపిణీ కోసం దరఖాస్తులు స్వీకరించి దాన్ని స్క్రూటినీ చేసి ఎవరైతే అర్హులో వాళ్ళకి ఇస్తారు. ఇది ప్యూర్లీ ఎంపీ గారి ప్రోగ్రాం, సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కొంతమంది అధికారులు వచ్చారు, ఎంపీ గారు దాన్ని ఇనిషియేట్ చేశారు. సాధ్యమైనంత ఎక్కువ మందికి ఇవ్వాలని ఆమె ప్లాన్ చేశారు. ప్లాన్ చేసి అక్కడ ఒక వారం రోజుల కిందటి నుంచి శ్రీశైలం నియోజకవర్గంలో ప్రోగ్రాం ప్లాన్ చేశారు. దాంతోపాటు సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా తిరుగుదాం అనుకున్నారు. దీనిలో భాగంగానే ఎమ్మెల్యే రాజశేఖర రెడ్డి గారికి ఎంపీ గారి నుంచి సమాచారం వెళ్ళింది, ఇలా పలానా రోజు ప్రోగ్రాం పెట్టుకుందాం అది ఇదని ముందుగానే మాట్లాడుకున్నారు. ఈ క్రమంలో ఏరాసు ప్రతాప్ రెడ్డి గారు ఎలాగ కాన్స్టిట్యున్సీకి వస్తున్నారు కదా, నన్ను కూడా పార్టీ తిరగమని చెప్తోంది, యాక్టివ్గా ఉండమని చెప్తోంది. సో ఏరాసు ప్రతాప్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీలో 2024 ఎన్నికల్లో కీలకంగానే పనిచేశారు. ఆయన సొంత డబ్బులు ఖర్చు పెట్టారు, కేడర్ను పోషించారు, పార్టీ కోసం తిరిగారు, ప్రచారం చేశారు, అంతా చేశారు. ఆయనేమి ఎన్నికల్లో సైలెంట్గా ఉండి ఆయన పని ఆయన చేసుకోలేదు, ఎన్నికల్లో వ్యతిరేకంగానూ పనిచేయలేదు, పార్టీకే పనిచేశారు.
ఆయన అప్పుడు వీళ్ళందరూ కలుపుకొని తిరిగిన వాళ్ళే. సో దాంతో ఆయన ఎలాగ మా ప్రాంతంలోకి వస్తున్నారు, మా వార్డులోకి వస్తున్నారు కదా, సో మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ చేయండి అని చెప్పి ఎంపీ గారిని ఇన్వైట్ చేయడం, ఎంపీ గారేమో ఎమ్మెల్యే గారికి చెప్పారని చెప్పడం, ఎమ్మెల్యే గారికి కూడా ఇన్వైట్ చేయడం అంతా జరిగింది. అయితే ఎమ్మెల్యే గారు నిన్న మార్నింగ్ రాలేదు. రాకపోయేసరికి అక్కడ ఏరాసు ప్రతాప్ రెడ్డి గారేమో సుపరిపాలన తొలిగడు కార్యక్రమంలో భాగంగా తన వార్డులో తను ఆ కార్యక్రమాన్ని చేపడుతున్నారు. ఎంపీ గారు కూడా ఆ కార్యక్రమానికి వెళ్తూ అక్కడి నుంచి ఈ దివ్యాంగుల ఈ సెంట్రల్ గవర్నమెంట్ ప్రోగ్రాంకి వెళ్ళడానికి ప్లాన్ చేసుకున్నారు. ఎమ్మెల్యే గారేమో రాలేదు. ఎమ్మెల్యే గారు రాకుండా అనూహ్యంగా ఎమ్మెల్యే గారు మనుషులు ఒక 50 మందో 60 మందో వచ్చి ఎంపీ గారిని అడ్డుకొని, ఎంపీ గారిని కూడా అంటే అడ్డుకునే ప్రయత్నం చేశారు. కొంత తోపులాట జరిగింది, వాగ్వాదం జరిగింది. మీరు ఎమ్మెల్యే గారికి తెలియకుండా వచ్చారు, ఎమ్మెల్యే గారికి సంబంధం లేకుండా వచ్చారు, ఎమ్మెల్యే గారు లేని ప్రోగ్రాంలో మీరు ఎలా పాల్గొంటారు, అసలు ఎమ్మెల్యే గారికి సంబంధం ఏముంది, యాక్చువల్లీ చెప్పారా లేదంటే ముందుగానే కనుక్కోవాలి. అంటే ఎంపీని అడ్డుకుంటూ, ఎంపీ కార్యక్రమాన్ని అడ్డుకుంటూనే ఏరాసు ప్రతాప్ రెడ్డి గారిని కొట్టారు. పాపం ఆయన్ని లోపలికి వెళ్ళి కాళ్ళతో మరి కింద పడేసి కాళ్ళతో తన్నారంట. అంత తన్నాల్సిన అవసరం ఏముంది? సో అంటే ఇది పార్టీ పెద్దలకు తెలిసింది. పార్టీ పెద్దలు కూడా రిపోర్ట్లు ఆ వీడియోలన్నీ తెప్పించుకున్నారు. ప్రతాప్ రెడ్డి గారు మోర్ దెన్ 70 ఉంటుంది ఆయన ఏజ్. ఆయన ఏమి ఇతనికి పొగ పెట్టి, ఎవరు ఇప్పుడున్న సిట్టింగ్ ఎమ్మెల్యేకి పొగ పెట్టి ఆయన ఏమి నాయకుడిగా ఎదిగిపోవాలని లేదు. ఆయన ఆల్రెడీ ఎమ్మెల్యేగా పనిచేశాడు, మంత్రిగాను పనిచేశాడు. సో ఈ టీడీపీలో ఇతనికి పొగబెట్టి అతని వర్గాన్ని డెవలప్ చేసుకోవాలనో, పార్టీని కబ్జా చేసేయాలనో, కేడర్ని ఆక్రమించేయాలనో, పదవులు కొట్టేయాలనో ఆయనకి intentions ఉండవు. కాకపోతే తన ఉనికి తను కాపాడుకోవాలని ఎవరికైనా ఉంటుంది. తన ప్రాంతంలో తన ఉనికి తగ్గకుండా, తన బలం తగ్గకుండా కాపాడుకోవాలని ప్రయత్నం ఉంటుంది. దాంతోపాటు ఎంపీ గారు కూడా నిజానికి ఇతర ఎంపీల కంటే నంద్యాల ఎంపీ గారు మాత్రం కాస్త గ్రౌండ్ వర్క్ ఎక్కువగానే చేస్తున్నారు. సాధారణంగా ఎంపీలు అంటే నియోజకవర్గాల్లో గెస్ట్ రోల్లో ఉంటారు. కానీ నంద్యాల నియోజకవర్గంలో మాత్రం ఎంపీ గారు గెస్ట్ రోల్లో కాదు, పూర్తిగా జనంతో కలవడం, ఎక్కువ ప్రోగ్రామ్స్ చేస్తూ ఉండటం, ప్రజా దర్బార్లు నిర్వహించడం, ఫిర్యాదులు స్వీకరించడం ఇవన్నీ చేస్తూ ఉన్నారు. అందుకే ఎక్కువగా ప్రోగ్రామ్స్లో కూడా ఆమె నేరుగా పార్టిసిపేట్ చేస్తున్నారు. అందుకని ఆమెకు కొంతమంది ఎమ్మెల్యేలతో గ్యాప్లు వస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే నిన్న ఈ గొడవ జరిగిందనమాట. ఇక్కడ ప్యూర్లీ ఎవరిది తప్పు, ఎవరి ఇంటెన్షన్ అనేది పార్టీ పెద్దలకు కూడా రిపోర్ట్ వెళ్ళింది. మేబీ ఒక 2-3 రోజుల్లో ఎంపీ గారిని అండ్ ఎమ్మెల్యే గారిని అందరినీ పిలిపించి క్రమశిక్షణ సంఘం ముందు విచారిస్తారు. అయితే దీనికి ముందే పార్టీ ఒక డెసిషన్కి వచ్చింది. వీళ్ళ దగ్గర లోపమేంటి, ఎక్కడ గొడవ అయింది, గొడవకు కారణం ఎవరు, సో ఎమ్మెల్యే గారి వర్గం ఎందుకు అలా హత్య చేశారు, ఎమ్మెల్యే గారి వర్గంతో ఎమ్మెల్యే గారు ఫోన్లో మాట్లాడుతూ వాడిని కొట్టండి, వాడిని తన్నండి, దాడి చేయండి, ఉంచొద్దు, అది ఇది అనే అరుపులు కూడా రికార్డ్ అయ్యాయి. అవన్నీ కూడా పార్టీ పెద్దల దగ్గరకు వెళ్ళాయి, ఆ ఫోన్ కాల్ రికార్డ్స్ అన్నీ కూడా, ఆ వీడియోలన్నీ కూడా. సో అందుకే దీని మీద కొంచెం సీరియస్ డెసిషనే ఉంటుంది. నిజానికి మీకు గుర్తుండే ఉంటుంది, ఒక్క 4 రోజుల కిందట సీఎం గారు ఒక నలుగురు ఎమ్మెల్యేలని తన దగ్గరకు పిలిపించుకొని క్లాస్ పీకారు అని ఒక వార్త వచ్చింది కదా, అందులో ఈయన కూడా ఉన్నారు, శ్రీశైలం ఎమ్మెల్యే గారు కూడా ఉన్నట్టుగా వార్తలు వచ్చాయి. మేబీ అది జరిగినప్పటి నుంచే ఆయన ఇంకా ఓపెన్ అయిపోయారేమో, లేదా ఆ ఫ్రస్ట్రేషన్లో ఆ కోపంలో స్పీడ్ డెసిషన్స్ తీసుకుంటున్నారేమో, లేదా తన మీద ఈ వీళ్ళు వర్గం తనకు వ్యతిరేకంగా సీఎం గారికి ఫిర్యాదు చేస్తుందని భావించి ఆయన అలా అటాక్ మోడ్లో ఉన్నారేమో, ఇదంతా కూడా పార్టీ వెరిఫై చేస్తుందన్నమాట. సో ఏ డెసిషన్ తీసుకుంటారనేది ఒక 2-3 రోజుల్లో తేలుతుంది. Thank you.